సో సిరిధాన్యాలతో ఇడ్లీ దోశ చేయాలంటే దాంతో మామూలుగా బియ్యంతో చేసేదైతే ఇంకేం యాడ్ చేస్తారు? మినపప్పు వాడతారు. సేమ్ దీనికి అదే వాడాలి. రేషియో ఎలా వాడాలి అది ముఖ్యం. సో ఫస్ట్ ఇడ్లీ చేయాలనుకున్నారంటే ఒక్క కప్పు మినప్పాలు తీసుకుంటే 4 కప్పులంతా సిరిధాన్యాల్ని వాడాలి. ఆ 4లో 2 భాగాలు చేస్తున్నాం. ఏమి 2 భాగాలు? 3.5 కప్పులు ఒకవైపు, సగం కప్పు ఇంకోవైపు. 3.5 కప్పులు దేంది వాడుతున్నాము? సిరిధాన్యాల రవ్వనో నూకనో ఫైన్గా చేసిన దాన్ని వాడతాం. మిగిలిన సగం దేంది వాడుతున్నాము? సిరిధాన్యాల అన్నముని వాడుతున్నాం. దేనికోసం? సాఫ్ట్గా ఇడ్లీ ఫ్లఫీగా రాని స్పంజ్ లాగా ఉంది అనే కారణానికి సిరిధాన్యాలది ఉడికించిన అన్నాన్ని కలుపుకోవాల్సి వస్తుంది. సో 3.5 కప్ నూకని నానపెడితే హాఫ్ కప్ అంతా సిరిధాన్యాలది అటుకులు దొరికినా వాడుకోవచ్చు, దొరకలేదంటే సిరిధాన్యాల ఉడికించిన అన్నం. సో ఫస్ట్ ఎప్పుడైతే మీరు ఇడ్లీ ప్రయత్నం చేస్తున్నారో ఊదలతో చేయండి, బాగా సాఫ్ట్గా వస్తాయి. ఊదల తర్వాత నెక్స్ట్ సాఫ్ట్ వచ్చేది సామలు, దానికంటే నెక్స్ట్ అరికలు, లాస్ట్ మీకు ఫాక్స్టైల్ మరి బ్రౌన్ టాప్. సో ప్రాక్టీస్ చేసేటప్పుడు స్టార్టింగ్ బార్న్యార్డ్ మిల్లెట్తో ఇడ్లీలు చేసేది అలవాటు చేసుకోండి, సాఫ్ట్గా వస్తాయి. దాంతో పర్ఫెక్ట్ అయిన తర్వాత మిగిలిందన్ని చేసుకోవచ్చు. సో ఊదల్ది 3.5 కప్స్ నూక తీసుకుంటే హాఫ్ కప్ ఊదలు అన్నం ఉడికించిన దాన్ని తీసుకొని మిక్సీలో ఫస్ట్ మినబ్బాలు మొత్తం సాఫ్ట్గా పేస్ట్ అయిన తర్వాత నూకని కొంచెం వేసి ఒక్కసారి మిక్స్ చేయండి. అన్నాన్ని దాంట్లోపల వేసి మిక్సీలో కొట్టేయండి. మెంతులు ఒక చెంచా అంతా మామూలుగా వేస్తాం. ఎప్పుడైతే బ్యాళ్ళు పప్పులు ఎక్కువ వాడుతుంటే డైజెషన్ ఈజీ కానీ అనే కారణానికి మెంతులు వాడే అలవాటు ఉంటుంది. సో అంత బ్యాటర్ తయారు చేసేసి ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి పెడితే పొద్దున్న లేచి దాన్ని ఇడ్లీ పాత్రలో చేసుకోవచ్చు. దోశకైనా కూడా సేమ్ రేషియో, 1 కప్ మినుములకి 4 కప్పులు సిరిధాన్యాలు వాడాలి. దాంట్లో కూడా 3.5 కప్పులు అంతా మీరు సిరిధాన్యాల రుబ్బుకుంటే హాఫ్ కప్ అంతా సిరిధాన్యాల అన్నాన్ని వేసుకుని రుబ్బితే దోశ కూడా ఒరటుగా లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. మీరు మసాలా దోశ చేయాలనుకుంటున్నారంటే దాంట్లో ఫాక్స్టైల్ మిల్లెట్ కొర్రలు కానీ అండు కొర్రలతో కానీ చేస్తే క్రిస్ప్గా వస్తుంది, గరిగరి దోశ వస్తుంది. అదే ఉత్తప్పం లాగా ఫ్యాట్గా దోశలు వేసుకోవాలనుకుంటే అరికలు కానీ సామలు కానీ ఊదలతో కానీ చేసుకోవచ్చు. ఇది దేంతో అయినా ఏదైనా చేయొచ్చు, బట్ బెస్ట్ రిజల్ట్ మీకు దేంతో వస్తుంది అనేది చెప్తున్నాను. సో అదే పిండితో పొంగనాలు వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు. సో ఇడ్లీ, దోశ, పొంగనాలు, అన్నం ఇవన్నీ అయిపోయాయి అంటే ఇంకా కష్టం అనిపించేది సిరిధాన్యాలతో చేసేది చాలా మందికి చపాతీలు, రొట్టెలు. సో కారణం ఏంటంటే దీంట్లో గ్లూటెన్ అనే పదార్థము ఉండదు. గ్లూటెన్ లేని కారణం, గోధుమ పిండిలో ప్రోటీన్ అంశం గ్లూటెన్ అనే దాని ఉన్న కారణం అది బంక బంకగా జిగురుగా ఉంటుంది. ఎంత లాగినా అది స్ట్రెచబుల్ ఎలాస్టిక్ లాగా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. సో ఆ గ్లూటెన్ అనేది యాక్చువల్లీ చాలా మందికి గట్లో ఐబిఎస్ ప్రాబ్లంకి కారణంగా ఉంటుంది, ఇరిటబుల్ బవల్స్ కి కారణంగా ఉంటుంది. సో చాలా మంది ఫారెన్ దేశాల్లో గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ ని వెతుకుతుంటారు. సో మన సిరిధాన్యాలు అన్నీ కూడా న్యాచురలీ గ్లూటెన్ ఫ్రీ ఉండదు, ఈ గ్లూటెన్ అనే ప్రోటీన్ ఉండదు. సో ఆరోగ్యానికి అది మంచిదైనా చేసేదానికి కొంచెం కష్టం, ఎందుకంటే ఆ బంక ఉండదు, ఆ జిగురు అనేది ఉండదు. సో జొన్న రొట్టెలు చేసే వాళ్ళైతే ఈజీగా ఏ పిండితో అయినా జొన్న రొట్టెలు లాగానే రొట్టెలు చేసుకోవచ్చు. జొన్న రొట్టెలే చేసేది రాదనే వాళ్ళకి దీనికి ఆ జిగురు కోసం ఏదైనా యాడ్ చేయాల్సి వస్తుంది, బంక వచ్చేదానికోసం. సో ఎలాంటి పదార్థాలు వాడచ్చు మీరంటే ఏదైనా ట్యూబరస్ వెజిటబుల్ అంటే భూమి కింద పెరిగేలాంటి గడ్డల్ని పౌడర్ చేసుకుని అయినా కూడా, లేకుంటే ఉడికించి మ్యాష్ చేసి, ఇప్పుడు పొటాటో మ్యాష్ చేసి వేసుకోవచ్చు, కందగడ్డ మ్యాష్ చేసి వేసుకోవచ్చు. ఏదైనా ట్యూబరస్ బంక ఉన్న ట్యూబర్స్ని మిక్స్ చేసుకొని మీరు పిండి కలుపుకొని రొట్టెలు చపాతీలు చేసుకోవచ్చు. అది కాదంటే సెకండ్ ఆప్షన్ ఏముంటుంది, any kind of dal powder, ఏదైనా బ్యాళ్ళ పిండిని మీరు మిక్స్ చేసుకుంటే దాంట్లో నుంచి కూడా బంక వస్తుంది. సో ఈజియెస్ట్ అండ్ వాసనలు ఏది యాడ్ చేయకుండా టేస్ట్ మారకుండా ఉండేది అనిపించేది నేను మామూలుగా యూజ్ చేసేది మినుముల పిండి. ఎలా మినుముల్ని మీరు నానబెట్టి ఇడ్లీ దోశకు వేస్తారో ఆ రకంగా దాన్ని పిండి చేసేసి ఆ పిండిని చపాతీ పిండి కలిపేటప్పుడు మిక్స్ చేసుకుంటాం. ఏ రేషియో మళ్ళా same ratio protein is to carbohydrate. ఒక్క కప్పు మీరు మినుముల పిండి వేస్తే 4 కప్పులంతా సిరిధాన్యాల పిండి వేసుకోవాలి. చేసి చూపిస్తాను. కొర్ర పిండి 2 స్పూన్స్ వేస్తున్నాను.
సో 1:4 రేషియో అంటే 2 స్పూన్స్ కొర్రపిండి అయితే హాఫ్ స్పూన్ మినుముల పిండి వేస్తున్నాను. దీంతో కొంచెం రుచికి ఉప్పు. సో వేడి నీళ్లతో దీన్ని కలుపుకోవాలి. జిగురు బయటికి రావాలంటే, ఆ బేళ్ళలో ఉన్న బంకతనం బయటికి రావాలంటే వేడి నీళ్ళు అవసరం. పిండి కలిపే చూపిస్తున్నాను అంతే. పిండి కలుపుకుంటే మీరు దాని నుంచి పూరి చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు, అదే పిండి మీరు బొబ్బట్లు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. పిండి కలుపుకుంటే తర్వాత దాని నుంచి ఏదైనా అవుతుంది. సో నీళ్లు బాగా వేడిగా ఉండాలి, గోరువెచ్చగా కాదు. బాగా వేడి నీళ్లు వేస్తేనే ఆ బంక బయటకు వచ్చేది. సో వేడి నీళ్లు కొంచెం కొంచెంగా వేసుకోండి, ఒకేసారి ఎక్కువ పోయకుండా. సో మొత్తం పిండిని ఫస్ట్ తడి చేసుకోవాలి. ఓకే, సో పిండి ఇలా మొత్తం క్రమ్స్ లాగా చేసుకొని 10 నిమిషాలు ఇలాగే పెట్టాలి. ఇప్పుడే ఇంకా బంక బయటికి వచ్చిండదు. సో మీరు 10 నిమిషాలు నెమ్మదిగా ఆగినప్పుడు అప్పుడు ఆ బంక అంతా బయటికి వస్తుంది. సో 10 మినిట్స్ ఆగిన తర్వాత దీన్ని కలిపి నీట్ చేసి పెట్టుకోవచ్చు. So we will wait for 10 minutes, సైడ్లో పెట్టేస్తున్నాం, తర్వాత దాన్ని కలుపుకుంటాం. సో దాని తర్వాత 10 నిమిషాల తర్వాత దాన్ని కలిపేదైతే కలుపుతాం, వెంటనే చపాతీ చేసుకోవచ్చా? ఎగ్జాక్ట్లీ. సో పిండి అయితే మినిమం ఎంత నానబెట్టాలి? 2 అవర్స్ అయినా నానాలి. సో పిండి కలిపిన వెంటనే చపాతీలు చేసుకోలేము, దాన్ని సోకింగ్కి టైం ఇవ్వాలి. చపాతీ చేసేదైనా కూడా ఆ పిండి మీరు చేసిన తర్వాత, do need చేసిన తర్వాత కలిపి పెట్టి తర్వాత అట్లీస్ట్ 2 గంటల తర్వాత మీరు చపాతీ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువసేపు పెడితే ఇంకా బాగా సాఫ్ట్గా మెత్తగా విరగకుండా చపాతీలు అవుతాయి. సో మామూలుగా మేమైతే రాత్రిపూట చపాతీలు తినాలనుకుంటే మధ్యాహ్నం భోంచేసిన వెంటనే కలిపి పెట్టేస్తే రాత్రికి బాగా సాఫ్ట్గా మంచి చపాతీలు చేసుకోవచ్చు. సో ఈజియెస్ట్ దీంట్లో ఫస్ట్ అండుకొర్రల పిండితో స్టార్ట్ చేయండి.
ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు. అండుకొర్రల పిండితో ఈజియెస్ట్గా మీకు చపాతీలు, పూరీలు, పరాఠాలు ఇవన్నీ బాగా వస్తాయి. అండుకొర్రల పిండితో పర్ఫెక్ట్ అయ్యారంటే నెక్స్ట్ మీరు కొర్ర పిండితో చేయండి. నెక్స్ట్ దాని తర్వాత అవి రెండు పర్ఫెక్ట్ అయిన తర్వాత మిగిలిన దేంతో అయినా చేసుకోవచ్చు. సో ఈజియెస్ట్ అండుకొర్రలు చపాతీలకు, తర్వాత కొర్రలు. ఫస్ట్లోనే ఇవన్నీ అవసరం, తర్వాత మీకే అలవాటు అవుతుంది, అన్ని దాంట్లో అన్నీ చేసుకోవచ్చు. మసాలా దోశను వస్తుంది, ఉత్తప్పము వస్తుంది, అన్నీ బాగా వస్తాయి. మీరు ఒక 4-5 సార్లు సిరిధాన్యాల దోశలు తింటే ఇంకా మళ్ళీ బియ్యం దోశ తింటే రుచి లేదనిపిస్తుంది, అంత రుచిగా సిరిధాన్యాలతో దోశలు చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.